నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చే మా నాన్నగారు కాలం చేసిన తర్వాత వ్యవసాయ రంగంలోకి వచ్చి వ్యవసాయం నేర్చుకుని మార్చారు. వరి పరిశోధన సంస్థ ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఆ శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళ టెక్నాలజీ కూడా నేర్చుకున్నాను. అప్పుడు ఎకరానికి పది పదిహేను బస్తాల కంటే పండే కాదు. అటు
అప్పుడు ఏ రకం పండేదంటారండి?
ఉత్తరాదిని
అప్పట్లో ఏ రకం పండేదంటారు?
అప్పుడు అక్కుళ్ళు కృష్ణాటులు బసంగాని ఉండేవి మార్కెట్లో తయారు.
ఉమ్.
మార్కెట్ పరిశోధన కేంద్రం పెట్టి వంద ఏళ్ళు అయింది ఇప్పటికి ఈ సంవత్సరానికి. అక్కడ డెబ్బై ఎనభై మంది శాస్త్రజ్ఞులు ఉంటారు. వాళ్ళే కష్టపడి తయారు చేసి అందరికీ రైతులకు ఇచ్చేవారు. అక్కుళ్ళు, కృష్ణాటులు, బసంగి ఈ మూడు రకాలు అప్పుడు వెరీ పాపులర్. అవే అందరూ పండించేవారు. ఎకరానికి అవి బాగా ఎత్తి ఎదిగిపోయి చేలు ఈనిన తర్వాత పడిపోయి పడిపోతే ఎకరానికి పది పన్నెండు పదిహేను కన్నా అయ్యే కాదు అనమాట. అది కాకుండా అటు ఉత్తరాదిని వెస్ట్ బెంగాల్, బీహార్, ఒరిస్సా ఆహారం లేక లక్షల మంది చనిపోతున్నారమ్మా. అప్పుడు కేంద్ర మంత్రి సి సుబ్రహ్మణ్యం వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన ఆహార కరువు తీర్చాలని కేంద్ర బాధ్యత కదమ్మా, అది తీసుకుని ఫిలిప్పైన్స్లో అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఉంది. వాళ్ళ దగ్గర దగ్గర ఐఆర్ ఎయిట్ అని ఫస్ట్ డ్వార్ఫ్ పొట్టి వరి వంగడం తయారు చేశారు. దాన్ని ఒక్కొక్క కేజీ తెచ్చి మార్టార్ వరి పరిశోధన సంస్థ ద్వారా మా పొలంలో వేయించారు. అటు తమిళనాడులో కోయంబత్తూరులో ఒక ఎకరున్నరలో వేయించి రెండు చోట్ల టెస్ట్ చేశారు.
ఉమ్.
అది కొంత నారు మిగిలిపోతే నారు కూడా వాళ్ళ ఫామ్లోనే తీసుకొచ్చారు. నాటు కూడా వాళ్ళ మనుషులే వేస్తారు. ఎరువులు పురుగు మందులు అప్పుడు మాకు తెలియవు, అన్నీ కూడా అన్నీ వాళ్ళే వాడారు. నారు మిగిలిపోతే పక్కన కాలువ ఉంటే కాలువలో పడేస్తారు. ఆ నారు తీసుకెళ్ళి వేరే మా పొలంలో నాట్లు వేసిన దీన్ని తీసి అందులో కూడా నాట్లు వేయించేసి ఇది నాట్లు వేయించారు మదర్ ఫస్ట్ అందులో వేస్తాను.
అదే మీ మొదటి స్టెప్ అండి. ఉమ్.
ఇది వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి కలెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ రావటం మొదలుపెట్టారు.
ఉమ్.
చూశారు, చూసి ఆశ్చర్యపోయారు. పొట్టిగానే ఉంది. ఎరువులు వేశారు ఆ రోజుల్లో, యూరియా, పొటాష్, సూపర్ ఇవన్నీ కూడా, పురుగుల మందులు కూడా వాడారు. నేను అక్కడ ఆ పొలానికి చూడటానికి అందరూ రావటంతో ఆ పొలాన్ని వదిలేసి పూర్తిగా దానికి ఎరువులు వేయలేదు, పురుగు మందులు వాడలేదు, ఏది వాడలేదు. ఆ పరిస్థితిలో అది హార్వెస్ట్ వరకు చేసుకెళ్తే హార్వెస్ట్ చేసినప్పుడు కలెక్టర్ గారు వచ్చారు. చేస్తే ఇరవై ఇరవై బస్తాలు వచ్చింది.